జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 9వ అధ్యాయం రాజవిద్యా రాజగుహ్య యోగంలోని 31వ శ్లోకాన్ని నేర్చుకుందాం. ఈ శ్లోకాన్ని చిన్న చిన్న పదాలుగా చేసి నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. క్షిప్రం క్షిప్రం భవతి భవతి ధర్మాత్మా ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం శశ్వచ్ఛాంతిం నిగచ్చతి నిగచ్చతి కౌంతేయ కౌంతేయ ప్రతిజానీహి ప్రతిజానీహి నమే నమే భక్తః భక్తః ప్రణశ్యతి ప్రణశ్యతి. ఇక్కడ పదాలుగా విడదీసినప్పుడు శశ్వత్ శాంతిం శశ్వత్ శాంతిం శశ్వచ్ఛాంతిం అవుతుంది. ఇక్కడ విడిగా చదివినప్పుడు భక్తః అంటారు, కలిపి చదివినప్పుడు భక్త ప్రణశ్యతి భక్త ప్రణశ్యతి అనాలండి. భక్త ప్రణశ్యతి కాకుండా భక్త ప్రణశ్యతి అనాలి. ఇప్పుడు మళ్ళీ క్షిప్రం క్షిప్రం భవతి భవతి ధర్మాత్మా ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం శశ్వచ్ఛాంతిం నిగచ్చతి నిగచ్చతి కౌంతేయ కౌంతేయ ప్రతిజానీహి ప్రతిజానీహి నమే భక్తః నమే భక్తః ప్రణశ్యతి ప్రణశ్యతి. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. క్షిప్రం భవతి ధర్మాత్మా క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి కౌంతేయ ప్రతిజానీహి నమే భక్తః ప్రణశ్యతి నమే భక్తః ప్రణశ్యతి. ఇప్పుడు మళ్ళీ క్షిప్రం భవతి ధర్మాత్మా క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి, శశ్వచ్ఛాంతిం నిగచ్చతి. కౌంతేయ ప్రతిజానీహి, కౌంతేయ ప్రతిజానీహి న మే భక్తః ప్రణశ్యతి, న మే భక్తః ప్రణశ్యతి. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చెప్తానండి, మీరు కూడా నాతో పాటు చెప్పండి. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి న మే భక్తః ప్రణశ్యతి. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి న మే భక్తః ప్రణశ్యతి. క్షిప్రం భవతి ధర్మాత్మా శశ్వచ్ఛాంతిం నిగచ్చతి కౌంతేయ ప్రతిజానీహి న మే భక్తః ప్రణశ్యతి. జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.